Hi friends, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి యువనేస్తం నిరుద్యోగ భృతికి సంబంధించి అభ్యర్థులు ఎదుర్కొంటున్న సమస్యలను మీకు తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. యువనేస్తం సర్వర్ డౌన్, నమోదుకు అభ్యర్థులు ఎదురుచూపు, నేటిలోపు ఈకేవైసీ వేయకపోతే జమకాని నగదు. నిరుద్యోగ భృతికి కొత్తగా దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు నిరాశ ఎదురవుతుంది. దరఖాస్తు కోసం మీ సేవ ఇంటర్నెట్కు వెళ్ళిన అభ్యర్థులకు ముఖ్యమంత్రి యువనేస్తం సర్వర్ పనిచేయటం లేదని నిర్వాహకులు చెప్పడంతో వెనుదిరిగి వస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రి యువనేస్తం పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు వెయ్యి రూపాయలు చెల్లిస్తున్న విషయం తెలిసిందే. వచ్చే నెల నుంచి దీన్ని రెండు వేలకు ప్రభుత్వం పెంచిన విషయం తెలిసిందే. ఈ పథకానికి ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోని అభ్యర్థులు కొత్తగా దరఖాస్తు చేసుకునేందుకు మీసేవ ఇంటర్నెట్కు కేంద్రాల చుట్టూ తిరుగుతున్న గత నాలుగు రోజుల నుంచి సర్వర్ పనిచేయడం లేదని నిర్వాహకులు చెప్పడంతో నిరాశతో వెనుదిరుగుతున్నారు. ఈ పథకానికి ఇప్పటి వరకు పన్నెండు లక్షల యాభై తొమ్మిది వేల తొంభై రెండు మంది నిరుద్యోగులు దరఖాస్తు చేసుకోగా నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు మందిని అర్హులుగా ప్రభుత్వం గుర్తించి జనవరిలో మూడు లక్షల అరవై ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడు మందికి, ఫిబ్రవరిలో మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి ప్రభుత్వం భృతిని వారి ఖాతాలో జమ చేసింది. ప్రతి నెల సుమారు పదివేల మంది నిరుద్యోగుల వరకు ఈ పథకం కింద కొత్తగా దరఖాస్తు చేసుకుంటున్నారు. ప్రభుత్వం రెండు వేలకు పెంచడంతో ఈ నెల పెద్ద సంఖ్యలో అభ్యర్థులు దరఖాస్తు చేసుకుంటున్నారు. సర్వర్ పనిచేయకపోవడంతో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయిందని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సర్వర్ పనిచేయకపోవడంతో వీరు కూడా వేలిముద్రలు వేయలేకపోయారు. ఈ నెల ఇరవై ఐదులోపు అభ్యర్థులు ఈకేవైసీ వేయకపోతే వారికి నిరుద్యోగ భృతి అందదు. దీంతో ఏమి చేయాలని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మొత్తం నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు అర్హులు కాగా ఇప్పటి వరకు మూడు లక్షల అరవై ఆరు వేల మూడు వందల పంతొమ్మిది మంది మాత్రమే వేలిముద్రలు వేశారు. సుమారు లక్ష మంది అభ్యర్థులు వేలిముద్రలు వేయాల్సి ఉంది. సోమవారం లోపల అభ్యర్థులు వేయకపోతే వారికి నిరుద్యోగ భృతి వారి ఖాతాల్లో జమ కాదు. ఫిర్యాదుల కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన toll free number double one double జీరోను ఫిర్యాదు చేద్దామన్న నంబర్ కూడా కలవడం లేదని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.